Hi friends, good evening all of you. ఏంటంటే బొంబాయి రవ్వతో చేసుకునేటటువంటి రవ్వ కేసరండి. ఎప్పుడన్నా నోటికి కొంచెం స్వీట్గా తినాలి అనిపించినప్పుడు చేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. ఎవరైనా సరే, ఎంత వంట చేయడం చేత కాని వాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీన్ని కేవలం ఒక్క ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. సో ముందుగా ఏంటంటే ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకొని ఫస్ట్గా జీడిపప్పు వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అంటే నా ఎవరికి పచ్చి కొబ్బరి వేసుకుంటారు, ఎండు కొబ్బరి వేసుకుంటారు. నేనైతే ఎండు కొబ్బరినే వేయించుకొని వేసుకుంటున్నాను. మనం తినేటప్పుడు కొంచెం పంట కింద ఇది కొంచెం క్రిస్పీగా తగులుతుంది, సో టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పని నేను ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఎండు కొబ్బరి కొంచెం ఇవి ఉంటాయి కదా, ఏంటంటే ఎండు ద్రాక్ష, సో కిస్మిస్లు అంటారు, అవి కూడా వేయించుకొని తీసుకుందాం. ఇవి వేయించుకున్న దానిలోనే ఎలాగో నెయ్యి ఉంటుంది కాబట్టి దానిలో బొంబాయి రవ్వ వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అదేనండి తెలుసు కదా, సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. సో అలా ఆ రవ్వను కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నెయ్యిలోనే వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత నెయ్యి తీ ఆ రవ్వను తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట ఒక ప్లేట్లోకి. కొంచెం ఆరుతుంది. ఈ లోపల ఏంటంటే అదే కడాయిలో కొంచెం కొంచెం అంటే కొంచెం అని కాదు, ఒక కప్పు బొంబాయి రవ్వకి four four cups four cups water పోసుకొని ఆ వాటర్ని ఫుల్గా మరిగించుకోవాలి. ఎలా అంటే బుడగలు వచ్చేంత వరకు బాయిల్ అవుతూ ఉండాలన్నమాట వాటరు. సో అలా మనం మరిగించుకున్న తర్వాత ఏంటంటే ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఏ రవ్వ అయితే ఉన్నదో ఆ రవ్వని దానిలో వేసి కలుపుకోవాలి. సో అది ఉడుకుతూ ఉంటుందన్నమాట. కొంచెం దగ్గర పడుతుంది అనే టైంలో అన్ టైంకి ఏంటంటే కొంచెం ఇది ఉంటుంది కదండి ఫుడ్ కలరు, అది మీ ఆప్షనల్ అనమాట. ఓకే, కొంతమందికి ఏంటంటే కలర్గా ఉంటేనే ఇష్టం, కొంతమందికి కలర్లెస్గా ఇష్టపడతారు. సో నేనైతే కలర్ వేసుకుంటానన్నమాట. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, ఆరెంజ్ కలర్ యాడ్ చేసుకున్నాను అనమాట. నేను ఆరెంజ్ కలర్ వేసుకొని కలిపేసుకోవడమేనండి. అది కలిపిన తర్వాత దానికి సరిపడా అంటే మన టేస్ట్కి సరిపడా ఏంటంటే షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా కరిగేసి మొత్తం దగ్గర పడిన తర్వాత ఏంటంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటానన్నమాట. సో అలా నెయ్యి యాడ్ చేసుకొని లాస్ట్ ఫైనల్గా వచ్చేటప్పటికి కొంచెం ఇలాచీ పౌడర్ అండ్ ఒక్క చిన్న అంటే వేసి వెయ్యనంత ఒక్క చిటికెడు కొంచెం సాల్ట్, అంటే స్వీట్నెస్ తెలియడం కోసం అని చెప్పని ఒక్క చిటికెడు మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇక ఫైనల్గా రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇంకా జీడిపప్పు వేసి తీసేసుకోవడమే, రెడీ.